జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో కీలకంగా పనిచేసిన వాళ్ళను ఏదో విధంగా జైలుకు పంపించడమే ప్రధాన కార్యంగా ఇప్పటి పాలకులు భావిస్తూ ఉన్నారు. సో ఓపెన్గానే వాళ్ళు రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నాం, అప్పుడే మేము పేర్లు రాసుకున్నాం, మేము అధికారంలోకి రాగానే వాళ్ళందరినీ జైలుకు పంపుతామని ఓపెన్గానే చెబుతూ ఉన్నారు. ఇప్పుడు పదహైదు నెలల కాలం నుంచి అది యథేచ్ఛగా జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఈ లిస్టులోకి టీడీపీ జనసేన ఉమ్మడిగా ఎప్పటి నుంచో ఆశలు పెట్టుకొని టార్గెట్ చేసిన మాజీ మంత్రి రోజా గారు అండ్ శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు కూడా విజయవంతంగా చేరబోతున్నట్లే. వాళ్ళిద్దరి టార్గెట్గానే అప్పుడు జగన్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండో వారం వరకు ఆడదాం ఆంధ్ర పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా క్రీడాకారుల్లో నైపుణ్యం పెంపొందించాలి అని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టారు కదా. సో దాంట్లో ఓ భారీగా అక్రమాలు జరిగాయని చెప్పి టీడీపీ వాళ్ళు వరుస పెట్టి విమర్శలు చేశారు. దానికోసం మనకు విజిలెన్స్ కమిషన్ అని నియమించారు. అంతా వాళ్ళు నియమించుకునే వాళ్ళ కమిషన్లే కదా. తిరుపతిలో తొక్కిసలాటపైన కమిషన్ ఏం నివేదిక ఇచ్చిందో మనం చూసాం. ఏదైనా అంతే, పాలకులకు కావాల్సినట్టే నివేదికలు వస్తాయి. ఇప్పుడు విజిలెన్స్ కమిషన్ దీని మీద ఒక విచారణ పూర్తి చేసింది. ఈరోజు డీజీపీకి నివేదిక సమర్పించబోతోంది. అండ్ ఓపెన్ సీక్రెటే, రోజా గారితో పాటు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి మీద కూడా చర్యలు తీసుకుని కేసు పెట్టే విధంగా. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇది కొన్ని రోజుల పాటు ప్రాసెస్, వీళ్ళకి నెక్స్ట్ నో కేసులని, నెక్స్ట్ నోటీసులని, తర్వాత విచారణలని, ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఈరోజే నివేదిక ఇవ్వబోతూ ఉన్నారు. వాళ్ళ మీద కేసులకైతే ఖచ్చితంగా రెఫర్ చేయబోతూ ఉన్నారు. మరి అప్పుడున్న అధికారుల మీద, అప్పుడు క్రీడలకు క్రీడాశాఖకు ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రద్యుమ్న మరి ఇప్పుడు కానీ సీఎంఓలోనే ఉన్నట్లున్నారు. మరి అధికారుల మీద చర్యలు ఉంటాయా లేదా తెలియదు. ఇక్కడ ఒకటేంటి అంటే నిజంగానే తప్పు చేశారు, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు అంటే విచారణ చేయడంలో తప్పేం లేదు. కానీ ఇప్పుడు వీళ్ళు విచారణ పేరుతో ఏమాత్రం పారదర్శకత్వం లేకుండా, ఏమాత్రం జవాబుదారీతనం లేకుండా, అంతా కూడా పూర్తిగా కక్షపూరితంగానే చేస్తూ ఉన్నట్లు రకరకాల స్క్రిప్ట్లు, రకరకాల వాగ్మూలాలు తయారు చేసి అరెస్ట్ చేసిన వాళ్ళని సంతకాలు పెట్టమనడం, చిత్ర విచిత్రంగా విచారణలు. పాయింట్ ఏంటి అంటే వీళ్ళు చేస్తున్న విచారణలు, వీళ్ళ వ్యవహార శైలి చూస్తే ఎవరైనా ఒకానొక శైలిలో నిజమైన విచారణ చేసినా నమ్మే పరిస్థితి లేకుండా పోయింది. అంత స్క్రిప్టెడ్ ఉంటూ ఉంది. మరి ఇప్పుడు విజిలెన్స్ కమిషన్, విజిలెన్స్ కమిటీ ఈరోజు నివేదిక ఇవ్వబోతూ ఉంది.
దాంట్లో రోజా గారు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి మీద కేసులు రెఫర్ చేస్తున్నారు అని తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానల్ నిన్నటి నుంచి రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. అండ్ వాళ్ళ టార్గెట్గా కానీ విచారణ కూడా సాగుతుంది. నెక్స్ట్ కేసులు కూడా వాళ్ళనే టార్గెట్గా పెట్టి పెట్టబోతూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ వాళ్ళ వంతు చూడాలి. ఈ ఈ ఎపిసోడ్కి ఎన్ని రోజుల్లో మళ్ళీ ముగింపు, ఈ ఎపిసోడ్ని అడ్డు పెట్టుకొని ఇంకేం డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతాయో.